Super సిక్స్లో getting into next update. Formula E car race కేసులో కేటీఆర్ను అరెస్టు చేయొద్దనే ఉత్తర్వులను తెలంగాణ హైకోర్టు పొడిగించింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దని ఆదేశించింది. తదుపరి విచారణ అదే రోజుకు వాయిదా వేసింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు అరెస్టు చేయొద్దనే ఉత్తర్వులు మరొక్క రోజు పొడిగించింది. మరోవైపు కేటీఆర్ పిటిషన్పై ఏసీబీ కౌంటర్ దాఖలు చేసింది. కేటీఆర్ను అరెస్టు చేయొద్దనే ఆదేశాలు రద్దు చేయాలని పేర్కొంది. అయితే ఏసీబీ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని కేటీఆర్కు సూచించింది. రైట్, ఫార్ములా ఈ కార్ రేస్కి సంబంధించి హైకోర్టు కొన్ని తీర్పులు ఇచ్చింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఈరోజు మరొకసారి కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. ఇందులో ప్రధానంగా గతంలోనే ఏసీబీ అధికారులు కేటీఆర్ తో పాటు అరవింద్ కుమార్, అదేవిధంగా బిఎల్ఎన్ రెడ్డి ముగ్గురుపై కూడా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకుంది. One three sub clause one, one three sub clause two తో పాటు మరోవైపు వన్ ట్వంటీ బి తో పాటు ఫోర్ not nine కింద కొన్ని సెక్షన్స్ ని యాడ్ చేసింది. కానీ దీన్ని సవాల్ చేస్తూ కేటీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, ఆ తర్వాత కోర్టు not to arrest దాదాపు ఈ నెల ముప్పై తేదీ వరకు అతన్ని అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, అతన్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు మరొకసారి ఏసీబీ అధికారులు ఎంటైర్ ఈ కేసు సంబంధించిన దానిపై కూడా కౌంటర్ దాఖలు చేశారు. Not to arrest, గతంలో హైకోర్టు ఇచ్చిన not to arrest ని వెంటనే ఎత్తివేయాలంటూ కూడా ఈ రోజు కౌంటర్ లో అటు ఏసీబీ తరపు న్యాయవాది పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఇరువాదల విన్నట్టు కోర్టు ఏసీబీ దాఖలు చేసిన కౌంటర్ కి రీకౌంటర్ అంటే రీకౌంటర్ దాఖలు చేసి ముప్పై ఒకటో తారీఖు ఈ పిటిషన్ విచారిస్తూ అప్పటి వరకు అతన్ని అరెస్ట్ చేయడానికి అరెస్ట్ చేయడానికి వీల్లేదంటూ కూడా కోర్టు మరొకసారి అంటే one day extra one day ఒక రోజుని ఎక్స్ట్రాగా పొడిగించింది. ముప్పై ఒకటో తేదీ మరొకసారి విచారణ జరిగిన తర్వాత మరి కేటీఆర్ కి సంబంధించిన దాంట్లో ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తున్న మాత్రం రాష్ట్ర రాజకీయంగా తీవ్ర ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు.
Okay okay Sunil, thank you.
Sunil.